నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో 1 kg చికెన్తో చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా అండి. ఇది ఈజీగా tasty గా చికెన్ గ్రేవీని చేయాలనుకున్నప్పుడు ఇలా దాబా స్టైల్లో ఒకసారి ఇంట్లోనే ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుంది. ఈ చికెన్ గ్రేవీని మనం రైస్తో కానీ రోటీతో కానీ పుల్కాతో కానీ తినొచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దీనికోసం
ఇక నేను chicken curry చేయడానికి 1 kg వరకు చికెన్ని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉప్పు నీటిలో నానబెట్టి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మొత్తం బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇవి ముక్కలకు పట్టేట్టుగా బాగా కలుపుకొని ఈ చికెన్ని మనం ఒక అరగంట పాటు బాగా నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక 5-6 వరకు లవంగాలు, ఒక 2 యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, కొంచెం జావిత్రిని, అలాగే కొంచెం స్టోన్ ఫ్లవర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక 2 నిమిషాల వరకు వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగే వరకు వేయించుకున్న తర్వాత వీటిని స్టవ్ పై నుండి తీసి ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత
ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి వీటిని కలుపుకొని కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి. మళ్ళీ దీంట్లో టమాటా వేసిన తర్వాత మళ్ళీ వేగుతాయి కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడుగా కట్ చేసుకున్న హాఫ్ కప్పు వరకు టమాటా ముక్కల్ని వేసుకోవాలి. దీంట్లోనే ఒక 6 నుంచి 8 వరకు కాజులను వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. మీకు కాజు ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటా ముక్కలు కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ వేయించేటప్పుడు ఎప్పుడైనా కొద్దిగా ఉప్పు వేస్తే ఇవి తొందరగా వేగిపోతాయండి. చూడండి, ఇవి మొత్తం వేగిపోయాయి. అలాగే టమాటా కూడా ఉడికిపోయింది మెత్తగా. అంతలోపు ఇవి చల్లారే వరకు ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, గరం మసాలాని ఇందులోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా ఇంకా ఉల్లిపాయ ముక్కల్ని దీంట్లోకి వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా తీసి గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి 4 to 5 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత 2 బగారా ఆకులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాజీరా, ఒక 3 పచ్చిమిర్చిని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఇవి వేగే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇది మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు ఇలా కలుపుతూ దీన్ని వేగే వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్ టమాటా పేస్ట్లో నుండి ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. ఈ ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగా chicken కలిపేటప్పుడే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపాను కదా, అందుకే దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా కలిపెట్టుకొని నానబెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక 3 నిమిషాల వరకు దీన్ని బాగా వేగనివ్వాలి. అప్పుడే ముక్క సాఫ్ట్గా ఉడికిపోతుందండి. దీని తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని ఇందులోకి వేసుకొని దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరని అలాగే కొంచెం పుదీనాని వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల వరకు మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చికెన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లో నుండి కూడా ఆయిల్ కొంచెం సపరేట్ అయిన తర్వాత దీంట్లో 250 ml వరకు వాటర్ని పోసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి chicken బాగా వేయించుకున్న తర్వాతనే నేను ఇక్కడ వాటర్ పోసానండి. అప్పటి వరకు వాటర్ పోయకుండానే చికెన్ని ఉడకనిచ్చాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి chicken ఉడకనివ్వాలి. అలాగే ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దీన్ని ఉండనివ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఆయిల్ కూడా మొత్తం పైకి తేలింది చూడండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మెత్తిని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేయాలి. మళ్ళీ చల్లారితే గ్రేవీ చిక్కబడుతుంది కదా. అంతే అండి, ఎంతో tasty గా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ గ్రేవీని మీరు పూరితో కానీ రోటీతో కానీ రైస్తో కానీ తినొచ్చు. మీకు ఏదైనా చికెన్ కర్రీ ఇలా గ్రేవీ కావాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.